ఆ ఎమ్మెల్సీ జిల్లా పర్యటన రెండు పార్టీల మధ్య మరింత అగ్గి రాజేసిందట. కూటమిలోని భాగస్వామ్య పార్టీకి చెందిన స్థానిక ఎమ్మెల్యేకు సమాచారం ఇవ్వకపోవటం, పైగా ఆయన లేని టైంలో జిల్లా టూర్ చేపట్టడం తీవ్ర చర్చనీయాంశంగా మారిందట. పార్టీలోని ఒకరిద్దరు నాయకుల వల్ల ప్రాపకం వల్ల ఆగమేఘాల మీద వచ్చి ఆర్టీసీ కాంప్లెక్స్లో ఎమ్మెల్సీ హడావిడి చేయటం రెండు పార్టీల మధ్య జగడానికి కారణమైందట. ఇంతకీ ఎవరా ఎమ్మెల్సీ, ఏంటా జిల్లా? దీనిపై hmtv ప్రత్యేక కథనం.
శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ నాగబాబు ఆకస్మిక పర్యటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. కర్నూలులో ప్రధాని సభకు కూటమి ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఇతర ముఖ్య నేతలంతా తరలివెళ్తే ఎమ్మెల్సీ నాగబాబు మాత్రం శ్రీకాకుళం నగరంలో హడావుడి చేయడంతో ఇరు పార్టీలో మరో చిచ్చుకు శ్రీకారం చుట్టినట్టయిందట. జిల్లాలో జనసేనకు చెందిన ఇద్దరు నేతలు తమ ఉనికి కోసం నాగబాబును తీసుకువచ్చారనేది టాక్. ఇది ఓ బల ప్రదర్శనగా రాజకీయ విజ్ఞులు అభిప్రాయపడుతున్నారు. కనీసం స్థానిక ఎమ్మెల్యేకు కూడా నాగబాబు పర్యటన వివరాలు అర్ధరాత్రి తెలపడమేంటని టీడీపీ శ్రేణులు మండిపడుతున్నారట. వారం రోజుల కిందటే జనసేన పార్టీ మంత్రి నాదెండ్ల మనోహర్ జిల్లా పర్యటన సందర్భంగా ఏర్పడిన రచ్చ చల్లారకముందే ఆ మంటలకు మరింత ఆర్జ్యం పోసేలా ఎమ్మెల్సీ జనసేన నాయకులు నాగబాబు పర్యటన మారిందట. ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన సమాచారం జనసేన శ్రేణులకు ఉదయం తెలిస్తే ఎమ్మెల్యే గోండు శంకర్కు ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు తెలిపారట. అప్పటికే ఎమ్మెల్యే ప్రధాని మోడీ రాక సందర్భంగా కర్నూలు సభకు సగం దూరం వెళ్లిపోయారట. స్థానిక ఎమ్మెల్యే అందుబాటులో లేనప్పుడు ఆ పర్యటనను రద్దు చేసుకోవాల్సింది పోయి పనిగట్టుకుని ఆర్టీసీ కాంప్లెక్స్ చూడటానికి నాగబాబు రావడంపై టీడీపీ శ్రేణులు మండిపడుతున్నారు. ఇప్పటికే ఎమ్మెల్యే గోండు శంకర్, జిల్లా మంత్రి అచ్చెన్నలు పలు పర్యాయాలు ఆర్టీసీ కాంప్లెక్స్ను స్వయంగా పరిశీలించి జనం ఇబ్బందులను తెలుసుకున్నారని, సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తున్న తరుణంలో ఇలా చెప్పా పెట్టకుండా ఎమ్మెల్సీ నాగబాబు వచ్చి కొత్తగా చేయడానికే ఉంటుంది అని టీడీపీ శ్రేణులు ప్రశ్నిస్తున్నారట. నియోజకవర్గంలో ఏదైనా సమస్య తలెత్తితే ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లాలి తప్ప ఇలా నేరుగా ఎమ్మెల్సీని ఆ పార్టీ నేతలు ఆకస్మిక పర్యటనల పేరుతో హడావుడి చేయడమేంటి అని మండిపడుతున్నారట తెలుగు తమ్ముళ్లు. టీడీపీ ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ను నాగబాబు పరిశీలించి అధికారులకు ఆదేశాలు ఇవ్వటం, సుడా చైర్మన్ జనసేన నేత రవికుమార్ను ఉద్దేశించి ఏమయ్యా ఏంటిక్కడ పరిస్థితి అంటూ సీరియస్గా మాట్లాడటం జిల్లాలో చర్చనీయాంశమైందట. ఇలా ఎమ్మెల్యే గోండు శంకర్ నియోజకవర్గంలో లేని సమయంలో పర్యటనకు వచ్చి హడావుడి చేయడంపై టీడీపీ శ్రేణులు భగ్గుమంటున్నాయట. సాధారణంగా ఒక నియోజకవర్గంలో అదే పార్టీ లేదా భాగస్వామ్య పక్ష పార్టీలకు చెందిన ముఖ్య నేతలు పర్యటించే సందర్భంలో ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యేకు ఖచ్చితంగా సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఎమ్మెల్యే గోండు శంకర్కు సమాచారం ఇచ్చే విషయంలోనూ వివక్ష చూపినట్టు తెలిసిందట. జనసేన అగ్రనాయకుల సపోర్టు తమకు ఫుల్లుగా ఉందని, రాబోయే ఏ ఎన్నికల్లో అయినా తమను తక్కువ చూడకూడదు అనే హెచ్చరికను ఎమ్మెల్యేకు జారీ చేసేందుకే ఇలా నాగబాబుతో పర్యటన చేసినట్లు టాక్ నడుస్తోంది.
పోనీ నాగబాబు వచ్చి ఎమ్మెల్సీ కోటాలో ఏమైనా నిధులు కుమ్మరిస్తానని హామీ ఇచ్చారా అంటే అది లేదట. ప్రత్యేకంగా సీఎం, డిప్యూటీ సీఎంలతో మాట్లాడి ప్రత్యేక నిధులు తీసుకొస్తానని హామీ ఇచ్చారా అంటే అది లేదంటున్నారు. దీనిని పీపీపీ పద్ధతిలో బాగుచేద్దాం లేదా మరేమైనా పరిష్కారం చూపేందుకు ఆలోచిస్తాను అని సింపుల్గా మీడియాకు తెలపటం పట్ల అందరూ ముక్కును వేలేసుకున్నారట. సమస్యకు నిధులు సమకూరుస్తాను అని చెప్పకుండా కోట్ల విలువ చేసే ఆస్తిని పీపీపీ పద్ధతి అనడమేంటి అని అందరి నోటా ఇదే ప్రశ్న. ఎందుకొచ్చినట్టు, ఎందుకు హడావుడి చేసినట్టు అని తెలుగు తమ్ముళ్లు మండిపడుతున్నారట. ఎమ్మెల్సీ నాగబాబు పర్యటన టీడీపీ కూటమి ప్రభుత్వంలో విభేదాలకు ఆజ్యం పోసినట్లయిందట. ఆర్టీసీ కాంప్లెక్స్ సమస్యపై జిల్లాలోని జనసేన నాయకులు నాగబాబుకు ఫిర్యాదు చేసిన సందర్భంలో స్థానిక ఎమ్మెల్యే గోండు శంకర్ దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం కోసం ప్రయత్నించొచ్చు, లేదా కలెక్టర్కు లేఖ రాసి కూడా పరిష్కారం చేయొచ్చు. ఇంకా సమస్య అలానే ఉంటే స్వయంగా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి కూడా ప్రజల ఇబ్బందులకు పరిష్కారం చూపించొచ్చు. అలా కాకుండా వేరే ఎమ్మెల్యే ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో స్వయంగా జనసేన రాష్ట్ర నేత పర్యటించి హడావుడి చేయడమేంటి? పోనీ పర్యటించారు, సమస్యను మళ్లీ మంత్రికి స్థానిక ఎమ్మెల్యేకు చెప్తాననడమేంటి అని జిల్లావాసుల్లో ఒక్కటే చర్చ.